నమస్కారం, My TV news కి స్వాగతం. శ్రీ వాసవి మహిళా సమాజం వారాహి అమ్మవారికి లక్ష సంపంగి పూలతో పూజలు ఘనంగా నిర్వహించారు. ఆషాఢ మాసం చివరి వారం సందర్భంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట శ్రీ వాసవి మహిళా సమాజం వారి ఆధ్వర్యంలో ముందుగా అలవల జ్యోతిలక్ష్మి లలితాంబ క్రియేటివ్ క్రాఫ్ట్స్ వారు కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు మూల విరాట్ అమ్మవారిని ముస్తాబు చేసి అనంతరం మండపంపై వారాహి అమ్మవారి ప్రతిరూపాలను ప్రత్యేక అలంకారాలతో కొలువుదీర్చారు. అనంతరం వేద పండితులు మంత్రోచ్చారణల మధ్య వారాహి అమ్మవారికి శ్రీ వాసవి మహిళా సమాజం అధ్యక్షురాలు కాకుమాని సావిత్రి దంపతుల చేతుల మీదుగా లక్ష సంపంగి పూలతో పూజలు జరిపించారు. శుక్రవారం కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని సామూహికంగా పూజలు చేశారు. ఈ సందర్భంగా కాకుమాని సావిత్రి మాట్లాడుతూ పూజలో పాల్గొన్న వారి కుటుంబ సభ్యులకు వారాహి అమ్మవారి ఆశీర్వాదాలు నిండుగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో కన్యకా పరమేశ్వరి వాలంటీర్ సంఘ సభ్యులు సహకారాన్ని అందించారు. శ్రీ వాసవి మహిళా సమాజం సంఘ సభ్యులు ఆలపాటి సులోచన, ఐతా పద్మావతి దేవి, ఓలేటి కుమారి, అలవల సాధ్వీమణి, ఐతా సుభాషిణి తదితరులు పాల్గొన్నారు.
జయములని మా వారాహి. ఆషాఢ పాడ్యమి తొలి పొత్తులు అరుదించే ఆ అమ్మవారాహి శ్వేతవర్ణమున శోభించే సర్వశక్తులై భాసించెను. శత్రు సంహారాన శిఖరమయ్యెను, సకల విద్యల సమమయ్యేను. శ్రీ శుక్ర సంహార ఖ్యాతి బడసెను, విశ్వశాంతికి వెన్ను కాచెను. శుభకరమూర్తి వారాహి, శుభములని మా వారాహి. శుభకరమూర్తి వారాహి, శుభములని మా వారాహి. జయము జయము శ్రీ వారాహి, జయములని మా వారాహి. జయము జయము శ్రీ వారాహి, జయములని మా వారాహి. నిఖిల జగములో నిలయమయ్యెను, గుప్త నవరాత్రులకు గుర్తయ్యెను. సాధించు పనులకు శ్వాసయ్యెను, సకల సంపదలకు స్థానమయ్యెను. నవరంధ్రముల నిలచి పాలించే వరాహమూర్తిగా వెలుగొందేను. హిరణ్యాక్షుని త్రుంచు వేళలో విష్ణు శక్తిగా విజయాన్ని కూర్చి. శుభకరమూర్తి వారాహి, శుభములని మా వారాహి, శుభకరమూర్తి వారాహి, శుభములని మా వారాహి. జయము జయము శ్రీ వారాహి, జయములని మా వారాహి. జయము జయము శ్రీ వారాహి, జయములని మా వారాహి. శ్రీలలితా సుందరి సైన్యనాయికవు, భండాసురు సంహార సూత్రమవు, దశ మహావిద్యల దిశ చూపేవు, తాంత్రిక పూజల తెలియవచ్చేవు. సప్త మాతృకల భాసించినావు, మాతృమూర్తిగా పాలించినావు. ఆషాఢమాసమనువుగా తెలిపి నవరాత్రి నిర్వహణ తెలియజెప్పే.
జై వాసవి, జై జై వాసవి. మన సూళ్లూరుపేటలో కన్యకా పరమేశ్వరి గుడి యందు ఆషాఢ మాసం సందర్భముగా లక్ష సంపంగి పూలతో వారాహి అమ్మవారికి అధిక సంఖ్యలో పూజ జరగడం జరిగింది. ఈ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.